ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము ఎనిమిదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనాన్ని చదువుదాం. బయలు హామోనునందు సొలొమోనుకు ఒక ద్రాక్షావనము కలదు. అతడు దానిని కాపులకిచ్చెను. దాని ఫలములకు వచ్చుబడిగా ఒక్కొక్కడు వెయ్యి రూపాయలు తేవలెను. మళ్ళా చదువుతానండి. బయలు హామోనునందు సొలొమోనుకు ఒక ద్రాక్షావనము కలదు. అతడు దానిని కాపుల కాపులకు ఇచ్చెను. దాని ఫలములను ఫలములకు వచ్చిబడిగా ఒక్కొక్కడు వెయ్యి రూపాయలు తేవలెను. బయలు హామోను అనగా సమూహములకు ప్రభువు అని అర్థం. సొలొమోనుకు గల తోటలలో ఒకటి బయలు హామోనులో ఉంది. బయలు హామోను అనేది లోకానికి సాదృశ్యం. ద్రాక్ష తోట, ద్రాక్షావనము క్రైస్తవ సంఘం. సొలొమోను మన ప్రభువైన యేసుక్రీస్తుకు సాదృశ్యం. దేవుడు ఈ సర్వ సృష్టిని చేశాడు. ఈ సర్వ సృష్టిని చేశాక మానవుణ్ణి సృష్టించి ఆదిలో ఒక తోటను వేశాడు, ఏదేను. దానికి ఏదేను అని పేరు పెట్టారు. ఏదేను అంటే ఉల్లాసము అని అర్థం. దేవుడు ఆదాము అవ్వలకు వారిద్దరిని ఆ తోటకు ఏలికలుగా ఉంచాడు. అయితే పాప ప్రవేశం తర్వాత దేవుడు ఈ ఆది దంపతుల్ని ఏదేనును తోట నుండి వెలుపలకు పంపివేశాడు. దేవునికి నరులకు ఉండే సహవాసపు తోట ఏదేను తోట. కొందరు దీన్ని పరదైసు అని పలికారు. అయితే ఆ తోటలో నుండి వెలుపలకు పంపివేయబడిన తర్వాత ఆ జనాంగాలు వృద్ధి అయ్యాయి.
అప్పుడు దేవుడు అబ్రహామును పిలిచి దీవించి విస్తరింపచేశాడు. వీరు ఐగుప్తు దేశంలోని చెర నుండి వాగ్దాన దేశమైనటువంటి కనానుకు చేరారు. వీరిని దేవుడు విస్తరింపచేసి ద్రాక్షావనముగా పెంచి దాని తీగలు కొండలపైకి, నదులపైకి, సముద్రముల వరకు వ్యాపించేటట్లు చేశారు. అయితే యెషయా కాలం నాటికి ఈ ద్రాక్షావనము కారు ద్రాక్షలు కాసినట్టుగా యెషయా గ్రంథం ఐదో అధ్యాయం రెండో వచనాన్ని మనం చూస్తాం. యెషయా కాలం నాటికి ఈ ద్రాక్షావనము ముద్దయిపోయిందనమాట. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కాలము ఈ ద్రాక్షావనము ఆత్మీయ ఫలాలను పోగొట్టుకుని ఆచారములు అనేటువంటి వాటిని విస్తారంగా పెంపు చేశాయి. ఫలములు లేనటువంటి వారుగా, ఒట్టి ఆచారాలు మాత్రము కలిగిన వారుగా ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా వచ్చిన దినాల్లో చాలా ఆచారాలు ఉన్నాయి. అవి ప్రభు పెట్టినవి కాదు, మనుషులు కల్పించిన పద్ధతులు. ఆ ఆచారంలో ఒకటి విశ్రాంతి దినం. విశ్రాంతి దినమునందు ఓచ చేయగలవాన్ని బాగు చేశారని ప్రభు ఆయన మీద కోపంగా ఉన్నారు వాళ్ళు. అందుకే ప్రభు అంటారు, మీలో ఏ మనుష్యునికైనా ఒక గొర్రె ఉండి అది విశ్రాంతి దినమున గుంటలో పడింది అనుకో, దాన్ని బయటికి తీస్తాడా బయటికి తీయడా అని అడుగుతారు. గొర్రె కంటే మనుష్యుడు ఎంతో శ్రేష్ఠుడు అని చెప్తారు. విశ్రాంతి దినాన మేలు చేయుట ధర్మమా కాదా అని అడిగి మేలు చేయుట ధర్మమే అని చెప్పి ఆ మనుష్యుని చేతిని బాగు చేశాడు. అప్పటి నుంచి పరిసయ్యులు యేసును ఎలాగ సంహరింతుమా అని ఆయనకు విరోధంగా ఆలోచన చేశారు. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయంలో ఈ సంగతులు చూస్తాం. యాజకులు దేవాలయంలో విశ్రాంతి దినమును ఉల్లంఘిస్తారని, అయినా కూడా వారు నిర్దోషులుగా ఉన్నారని ధర్మశాస్త్రమందు మీరు చదవలేదా అని ప్రభు చెప్తారు. దేవాలయం కంటే గొప్పవాడు ఇక్కడున్నాడు అంటారు. మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభు అయి ఉన్నాడు అని చెప్తారు.
విశ్రాంతి దినం మనుషుల కొరకే కానీ మనుషులు విశ్రాంతి దినము కొరకు కాదు అంటారు. కాబట్టి ఆత్మీయత అనేది సంఘములో నుండి పోయి ఆచారం వచ్చింది. ఆ ఆచారాలే జీవమై ఉన్న ప్రభువును చంపడానికి కారణమైంది. ఇరవై ఒకటో అధ్యాయం మత్తయి సువార్త మనం చదివితే, ద్రాక్ష తోట యజమానుడు నాటించి కాపులకు గుత్తకిచ్చి దేశాంతరం వెళ్ళాడు. పండ్ల కాలం సమీపించినప్పుడు పండ్లలో తన భాగాన్ని తీసుకుని వచ్చుటకు ఆ కాపుల యొద్దకు ఆ దాసులను తన దాసులను పంపితే వారు వారిలో కొందరిని కొట్టారు, కొందరిని చంపారు. అయితే యజమానుడు నా కుమారుని సన్మానిస్తారు అనుకుని వారి యొద్దకు కుమారుని పంపాడు. ఇతడు వారసుడు గనక ఇతను చంపేస్తే స్వాస్థ్యం మనదవుద్ది అని ద్రాక్ష తోట వెలుపల అతను పడవేసి చంపారు. కాబట్టి ఆ ద్రాక్ష తోట యజమాని వచ్చినప్పుడు ఆ కాపులు ఏం చేస్తాడు? ఆ దుర్మార్గులను కఠినంగా సంహరించి వాటి వాటి కాలమందు తమకు పండ్లు చెల్లించినట్టు ఇతర కాపులకు ఆ ద్రాక్ష తోటను గుత్తకిస్తాడు అని వాళ్ళే ఆయనతో చెప్పారు. దేవుడు ఈ ద్రాక్ష తోటను యూదులకు గుత్తకిచ్చాడు. ఫలములను పొందుటకు పంపబడిన దాసులను వారు కొట్టి చంపారు. తన ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారిని పంపినప్పుడు కుమారుని కూడా తోట వెలుపల, అంటే యెరూషలేము వెలుపల అని చంపివేశారు. ఫలములు యజమానునికి అప్పగించలేదు, తన కుమారుని చంపివేశారు. కాబట్టి తండ్రి అయిన దేవుడు ఈ తోటను యూదుల యొద్ద నుండి తీసివేసి అన్యజనుల నుండి వచ్చినటువంటి క్రైస్తవులైన పనివారులకు అప్పగించాడు. యూదులు తన వారినే కానీ మరి ఇతరులను ఎవరిని కూడా ఆ తోటలో ప్రవేశింపనీయలేదు. అయితే క్రైస్తవ సంఘం అనేటువంటి ఈ తోటలో సమస్తమైన వారికి, అనగా అన్ని జనాంగాల వారికి ప్రభు స్వాస్థ్యాన్ని ఇచ్చారు. క్రీస్తు అనేటువంటి ద్రాక్షావల్లి నుండి వచ్చిన తీగలే ఈ ద్రాక్ష తోటయే ఉన్నారు. ఈ ద్రాక్ష తోట ప్రబలి అన్ని లోకాలకు వ్యాపించింది. ప్రబలైనటువంటి ఈ ద్రాక్ష వనము కూడా చిన్న ఆవగింజను పోలిన విత్తనమైనట్లు కూర మొక్కలన్నిటిలో కూడా పెద్దదై ఆకాశ పక్షులు వచ్చి దాని కొమ్మల యందు నివసించినట్టు చెట్టు అయింది అని మనం చదువుతాం మత్తయి సువార్త పదమూడులో. ఈ చెట్టు యొక్క పెద్ద పెద్ద కొమ్మలను శాఖలలో లౌకికం అనేటువంటి పక్షులు చేరినందున తోట యొక్క ఆత్మీయ ఫలములు కూడా తగ్గిపోయినాయి.
అయినా సరే చిన్న చిన్న కొమ్మలు శాఖలలో లౌకికత్వానికి చోటు లేనందువల్ల విస్తారమైన ఫలాలు ఫలిస్తూ ఉన్నాయి. చెట్టు యొక్క పెద్ద పెద్ద కొమ్మలు కాయలు కాయవు, కానీ చిన్న చిన్న కొమ్మలకే అనగా రెమ్మలకే ఫలాలు కలుగుతాయి. ఈ తోట యజమాని అయినటువంటి తండ్రి ఈ తోట ఫలములను ప్రోగు చేయుటకు తన ప్రియకుమారుడైన క్రీస్తు ప్రభును రేపు మధ్యాకాశంలోకి పంపుతారు. అప్పుడు పాత నిబంధన కాలపు తోటలో ఫలించిన ఫలములైన భక్తుల్ని, క్రొత్త నిబంధన కాలపు తోట అయిన క్రైస్తవ సంఘములో ఫలించిన ఫలములైన భక్తుల్ని ప్రభు మధ్యాకాశంలో ఏకము చేసి తండ్రి వద్దకు పరలోకములోని నూతన యెరూషలేములోనికి కొనిపోతారు. యూదులు తమ మతాచారాలనే ఆచరించి జీవముగల దేవుని కుమారుని చంపివేశారు. నేటి కాలంలో కూడా క్రైస్తవ సంఘము ఆచారాలకే ప్రాధాన్యత ఎక్కువగా ఇచ్చి ఆత్మీయ స్థితిని లెక్క చేయక క్రీస్తు ప్రభుని రెండవ రాకడలో ఆటంకంగా ఉంది. అందుకే మన భాగంలో చదువుతాం, దాని ఫలములకు వచ్చుబడిగా ఒక్కొక్కడు వెయ్యి రూపాయలు తేవాలి. ప్రభు ఏ ఏ కాపరులకు ద్రాక్ష తోటను గుత్తకిచ్చెనో ఆ గుత్తదారులైన కాపరులు ఒక్కొక్కరు ప్రభు నాకు వెయ్యి రూపాయలు ఇవ్వాలి. ప్రభు ఈ కాపరులకు ఆరు వేల సంవత్సరాలకు గుత్తకిచ్చాడు. పాత నిబంధన క్రొత్త నిబంధన కాలాల్లోని కాపరులు ఫలములను సమకూర్చి నూతన యెరూషలేమునకు తీసుకొని వెళ్ళుటకు ప్రయాసపడ్డారు. కానీ భూలోకాన్నంతటిని శుభ్రపరిచేటువంటి శక్తి వీరికి లేనందున భూలోకమంతటిని పరిశుద్ధపరచడానికే ప్రభు ఈ లోకానికి వచ్చారు. అది ప్రభుకే సరిపోద్ది, ప్రభుకే తగును. అందుకోసమే ప్రాణం పెట్టి ఆయన సాతాను వశములో ఉన్నటువంటి లోకాన్ని సంపాదించి ఆ సంఘాన్ని, ఆ సంఘ బాధ్యతను నరులకిచ్చి ఆయనే చేశాడు గనక భూలోకాన్ని అంతటినీ శుద్ధి చేయగల శక్తిగల దేవుడు ఆయనే గనుక ప్రభువుకే ఇది తగిన కార్యమని గుత్తదారులైన కాపరులు మరలా ప్రభునకు భూలోకాన్ని అప్పగించారు. అప్పుడే ప్రభు భూమిపైన పట్టాభిషేకం జరుగుద్ది. ఆయన అనాది కాలమందే అన్నిటి కొరకు తండ్రి వలన అభిషిక్తుడయ్యాడు. ఈ అభిషేకాన్ని అంగీకరించిన క్రీస్తు ఆయనకు ప్రజలు ఆయనకు ప్రజలు ప్రభువునకు అప్పగిస్తారు. ఈ వెయ్యి రూపాయలు ప్రభువుకి ఇస్తారు అంటే ఈ వెయ్యి రూపాయలు సొలొమోనుకి చెల్లుతాయి, ఒక్కొక్కడు వెయ్యి రూపాయలు తేవాలి అన్నాడు. అనగా వెయ్యి సంవత్సరాలు ప్రభువునకు వారు అప్పగిస్తారు. మానవులకేమో ఆరు వేల సంవత్సరాలు వారికి గుత్తకిచ్చాడు. భూమి మీద వారు దేవుని కార్యాలు జరిగించిన భూమి మీద ఉన్నటువంటి వారందరినీ పరిశుద్ధతలోనికి తీసుకుని రాలేకపోయారు. కనుక ప్రభువే పరిశుద్ధతలోకి తేగలరు అని ప్రభువునకు వెయ్యి సంవత్సరాలు అప్పగించారు. వెయ్యి అనేటువంటి సంఖ్య పరిపూర్ణమైనటువంటిది అనమాట. వెయ్యి అనే సంఖ్య పరిపూర్ణమైనది. మరి పరిశుద్ధ గ్రంథంలో ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు ఆయా రీతులుగా ఈ వెయ్యి అనేటువంటి సంఖ్యను మనం చూడగలం. క్రీస్తు ప్రభు భూమి మీద వెయ్యి సంవత్సరాలు పరిపాలన చేసే కాలమందు దేవుని చిత్తము పరమందు జరుగుచున్నట్టు భూమిపైన జరుగుతుంది. అందుకే ప్రార్థనలో నీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూమి మీదను నెరవేరునుగాక అంటారు. పాత నిబంధన క్రొత్త నిబంధన కాలములో ఫలములని ఎంచబడినటువంటి విశ్వాసులైన సంఘము క్రీస్తు ప్రభువుతో వెయ్యేండ్లు పరిపాలన చేస్తారు. ప్రకటన గ్రంథం పదకొండవ అధ్యాయం పదిహేనవ వచనం. ఏడవ దూత బోర ఊదినప్పుడు పరలోకంలో గొప్ప శబ్దములు పుట్టెను. ఆ శబ్దములు, ఈ లోక రాజ్యము మన ప్రభు రాజ్యమును, ఆయన క్రీస్తు రాజ్యము నాయను, ఆయన యుగ యుగముల వరకు ఏలుననెను. యుగ యుగముల వరకు ఏలును.
ఇరవై అధ్యాయం నాలుగో వచనం నుంచి ఆరో వచనం వరకు. అంతటా సింహాసనములను చూచి తిని వాటి మీద ఆసీనులైయుండు వారికి విమర్శ చేయుటకు అధికారం ఇవ్వబడెను. మరియు క్రూర మృగమునకైనను దాని ప్రతిమనకైనను నమస్కారము చేయక తమ నొసళ్ళ యందు గాని చేతుల యందు గాని దాని ముద్రలు దాని ముద్ర వేయించుకొనని వారిని యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును దేవుని వాక్యము నిమిత్తము శిరచ్ఛేదనము చేయబడిన వారి ఆత్మలను చూచి తిని వారు బ్రతికిన వారై వెయ్యి సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చేసిరి. వెయ్యి సంవత్సరాలు క్రీస్తు ప్రభు భూమి మీద పరిపాలన చేస్తారు. ఆ పరిపాలనలో విశ్వాసులైనటువంటి సంఘము కూడా క్రీస్తుతో పాటు వెయ్యేండ్లు పరిపాలన చేస్తారు. ఆ వెయ్యి సంవత్సరాలు సాతాను చెరలో వేసి వేయబడి బంధించబడి ఆ వెయ్యేండ్ల తదనంతరం అగ్నిగుండంలో పడవేయబడతాడు. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం రెండు మూడు వచనాలు. అతడు ఆది సర్పమును అనగా అపవాదియు సాతానును అను ఆ ఘట సర్పమును పట్టుకుని వెయ్యి సంవత్సరములు వారిని బంధించి అగాధంలో వారిని బంధించి అగాధంలో పడవేసి ఆ వెయ్యి సంవత్సరములు గడుచు వరకు ఇక జనములను మోసపరచకుండునట్లు అగాధము మూసి దానికి ముద్ర వేసి అటు పిమ్మట వాడు కొంచెము కాలము విడిచిపెట్టబడవలెను. ఆదామును బట్టి భూమి శపించబడెను, కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారిని బట్టి ఆ శాపము నుండి విమోచన కలిగింది. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయంలో ఉంటుంది. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం నుంచి, మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎనదగినవి కాదు. దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల ఆశతో తేరిచూచుచు కనిపెట్టుచున్నది. ఏలైనగా సృష్టి నాశనమునకు లోనైన దాస్యములో నుండి విడిపింపబడి దేవుని పిల్లల పొందబోవు మహిమగల స్వాతంత్ర్యము పొందుదునను నిరీక్షణ కలదే స్వేచ్ఛగా కాక దానిని లోపరిచిన వాని మూలముగా వ్యర్థపరచబడిన. సృష్టి యావత్తు ఇదివరకు ఏకగ్రీవముగా మూలుగుచు ప్రసవ వేదన పడుచున్నదని ఎరుగుదును.
ఆదామును బట్టి భూమి శపించబడింది, ప్రభువును బట్టి ఆ శాప విమోచన కలిగింది. భూమి మార్పు నుండి మోక్షంలో ఒక భాగంగా ఉంది. వెయ్యి ఏండ్లలో రక్షించబడిన విశ్వాసులు ఎందు ఉంటారు. గుత్తదారులు దానికి వచ్చుబడిగా వెయ్యి రూపాయలు ఇస్తారు అనేది మనం ఆధ్యాత్మికంగా ఆలోచన చేస్తే వెయ్యి సంవత్సరాలు ఈ భూమిని ఆయన ఆధీనంలో ఆయనకు అప్పగిస్తారు. పేతురు రెండవ పత్రిక మూడవ అధ్యాయం పదమూడవ వచనం, అయినను మనం ఆయన వాగ్దానమును బట్టి క్రొత్త ఆకాశముల కొరకు క్రొత్త భూమి కొరకు కనిపెట్టుచున్నాము, వాటి యందు నీతి నివసించును. వాటి యందు నీతి నివసించును అంటారు. యెషయా గ్రంథం అరవై ఐదో అధ్యాయం పదిహేడవ వచనం, ఇదిగో నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని సృజించుచున్నాను, మునుపటివి మరువబడును, జ్ఞాపకమునకు రావు అంటారు. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం మొదటి వచనం, అంతట నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచితిని, మొదటి ఆకాశమును మొదటి భూమియు గతించిపోయెను, సముద్రమును ఇకను లేదు. కాబట్టి వెయ్యి సంవత్సరాలు ఆయన ఈ సృష్టి అంతటిని నూతన పరుస్తారు. ఆదాము పాపం ద్వారా శాపగ్రస్తమైనటువంటి ఆ స్థితి నుంచి ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా శాప విమోచన కలిగి నూతనమైనటువంటి స్థితిలోనికి మనం తేబడతాం. ఇది ఈ వచనం యొక్క వివరణ. ప్రభు చిత్తమైతే మిగిలిన వచనాలు రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.